విశ్వాస యాత్రలో నీ మీదకి ఏదైనా కష్టం, శ్రమ లేదా హింస రాబోతుందని భయపడుతున్నావా? వచ్చే ముందు రోజుల్లో ఈ విధంగా జరగబోతుందట, నా కుటుంబానికి వ్యతిరేకమైన కార్యాలు జరగబోతున్నాయి, నా ఉద్యోగంలో, వ్యాపారంలో వ్యతిరేకమైన కార్యాలు, నా ఆత్మీయ జీవితంలో వ్యతిరేక కార్యాలు జరుగుతున్నాయి, జరగబోతున్నాయి. ఆ విధంగా జరిగితే నా కుటుంబం, నా కుమారుడు, నా కుమార్తె ఏమైపోతారు? ఈ విధంగా జరగబోయే దేని గురించి అయినా భయపడుతున్నావా? మెడికల్ రిపోర్ట్ ఏమొస్తూ ఏమొస్తుందని, ఒకవేళ వ్యతిరేకంగా వస్తే నా పరిస్థితి ఏమిటని, ఆ రిపోర్ట్స్లో ఒకవేళ నాకు ప్రాణాపాయ స్థితి ఉన్నదని తెలిస్తే వివాహం వలన కుమార్తెల సంగతి ఏమిటి? నా భార్య ఎలా జీవిస్తుంది? నాకు వ్యతిరేకంగా మనుషులు పన్నాగం పన్నుతున్నారు, వారు నీచమైన ఆలోచనలు కలిగి నాకు హాని చేసే ప్రయత్నం చేస్తున్నారు. వారు తలపెట్టిన కీడు ఒకవేళ నిజమైతే నా కుటుంబం బజారున పడుతుంది, నా బిడ్డల భవిష్యత్తు బజారున పడుతుంది, నా బ్రతికి అతలాకుతలమైపోతుంది. ప్రభువా, ఇది జరగకుండా చేయని ప్రార్థిస్తున్నావా? ఆనాడు దమస్కులో ఉన్న విశ్వాసులు కూడా ఇదే భయము గుండా వెళ్ళారు. దమస్కులో అనేక సమాజ మందిరాలు ఉన్నాయి. ఆ సమాజ మందిరాలలో అనేక మంది విశ్వాసులు తమ ఆత్మీయతను కొనసాగిస్తున్నారు. అప్పటికే అనేక సంఘాలను, విశ్వాసులను భయంకరంగా హింసించిన సౌలు దమస్కులో ఉన్న విశ్వాసులను, సంఘాలను కూడా హింసించడానికి యెరూషలేము నుండి బయలుదేరాడని, తమ యుద్ధము తమ యుద్ధకు వచ్చేస్తున్నాడని వారు భయపడి ప్రార్థించడం మొదలుపెట్టారు. దుర్మార్గంగా ప్రవర్తిస్తున్న సౌలు బహుభయంకరమైన సంఘాలను హింసిస్తూ ఆఖరికి దమస్కు పట్టణం మీదుగా పట్టణము సమీపముగా వచ్చేశాడు. ఇప్పుడు సౌలు దమస్కు పట్టణంలోనికి అడుగుపెట్టి క్రీస్తు సంఘాన్ని నాశనం చేయబోతున్నాడు. అలా తాను దమస్కు పట్టణంలోనికి అడుగు పెడుతున్నప్పుడు అకస్మాత్తుగా ఆ మార్గ మధ్యంలో యేసుక్రీస్తు ప్రత్యక్షమయ్యారు. మన ప్రభువు హింసింపబడుతున్న సంఘానికి, హింసించడానికి ప్రయత్నిస్తున్న సౌలుకు మధ్యలో ప్రత్యక్షమయ్యాడు. మన ప్రభువు తన ప్రజలకు సహాయం చేయడానికి సమయానికి ప్రత్యక్షమయ్యే దేవుడు. కావున నీ కుటుంబంలో లేదా ఉద్యోగంలో ఏదో కీడు జరగబోతుందని, మెడికల్ రిపోర్ట్, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు నీకు వ్యతిరేకంగా రాబోతున్నాయని భయపడవద్దు. క్రీస్తునందు విశ్వాసముంచు. ఆయన తప్పక నీకు సంభవించబోయే కీడుకు మధ్యలో ప్రత్యక్షమై నిన్ను ఆదుకుంటాడు.
ఫరో తరుముతున్నప్పుడు సమయానికే ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేశాడు మన దేవుడు. నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. సంసోను బలము కొరకు ప్రార్థించగా సకాలంలో జవాబిచ్చిన దేవుడు. న్యాయాధిపతులు పదహారో అధ్యాయం. ఇసాకునకు భార్య కావలసి వచ్చినప్పుడు రిబ్కాను సకాలంలో నడిపించిన దేవుడు. ఆదికాండము ఇరవై నాలుగో అధ్యాయం. మోషేను కాపాడుటకు ఫరో కుమార్తెను సకాలంలో ఏర్పరిచిన దేవుడు. నిర్గమకాండము రెండో అధ్యాయము. షడ్రక్ మేషక్ అబేద్నెగో అగ్నిగుండంలో వేయబడగా సమయానికి ప్రత్యక్షమైన దేవుడు. దానియేలు గ్రంథము మూడో అధ్యాయం ఇరవై రెండు నుంచి. దానియేలు సింహాల గుహలో వేయబడగా సకాలంలో తన దూతను పంపి దానియేలును కాపాడిన దేవుడు. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం. శిష్యులు పడవ సముద్రములో అపాయ స్థితిలో ఉండగా సకాలంలో నీళ్లపై వచ్చి రక్షించిన దేవుడు. మార్కు సువార్త ఆరో అధ్యాయం నలభై ఎనిమిది నుంచి యాభై ఒకటి వచనం వరకు. Thank you. God bless you.